ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి. ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి.
ఎత్తి ఎత్తి ఎత్తి
అక్కకి ఇవ్వండి.
ఏ ఏంది ఎత్తి?
అదే ఎత్తి.
డబ్బులే ఎత్తేది, ఇంకేలా?
ఏమండి మా బాధలు మాకుంటాయి.
డబ్బులే డబ్బులే. ఏంటి తమర బాధలు?
నేను చెప్పాను అంజిరెడ్డి గారికి, అయ్యా ప్యాంట్ కొద్ది లూజు కుట్టిమని.
ఏమని?
సుబ్బారావు గారు మీకు వంగే పనే ఉంది, గల్లా పెద్ద కూర్చునే పని కదా అన్నాడు. మా బాధలు మాకుంటాయి.
కానివ్వండి, తొందరగా తీయండి.
అంతేలే.
అదంతా వెయ్యి మంది ఉండాలి.
గుర్రము గడ్డి మేలాగా వచ్చింది,
మరి దేనికో?
మరి
ఒంగోలు లాక్కొని పీక్కోలేక చచ్చింది.
అవునవును.
చేద్దాం అనుకో,
నీలి కన్నుల నీడలలోన, దూరబలపుల దారులలోన కలసిపోయే తరుణముందే ఉందిలే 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 ముందుందిలే. ఆపు అయ్యా,
మంచి ఊపులో ఉందండి ఎవరు.
ఎత్తు.
ఎద్దాం అనుకోవటల్లా, అయ్యా
తీయ్యయ్యా తీయే. ఏంటి?
ఎత్తవా?
ఎద్దాం అనుకోవటల్లా, ఎద్దాం.
ఎత్తవా? ఎత్తు బే.
నిన్నే నిన్నే మిమ్ మిమ్మల్నే
ఏమండి మరి మర్యాద ఎక్కువైపోతుంది ఏమండి?
ఏంటి ఎంతసేపు చెప్పాలి నీకు?
అదే ఎద్దాం అనుకోవటల్లా.
కానీ కానీ తొందరది.
మిమ్మల్నే తీయండి. అక్క చీ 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 బావగారు ప్యాంటు బరస్ట్.
ఏంది నా ప్యాంట్ బరస్ట్ అయిందా?
అవును.
ఓ ఎర్రి మగమా, నా ప్యాంట్ బరస్ట్ అయితే ఈ ఊరు టైలర్ దగ్గర పోతే శాల ముక్కెత్తే కవరప్ అయింది. అదే నీ సెంటర్ దెబ్బతిందనుకో, శాటప్పుకు పోయినా శాల పుట్టదే ముండలారాది.
ఏండోయ్, మాకు చాలా విశాలంగా ఉంటుంది.
అవునులే, వైశాల్యం పెంచు కదూ, తీద్దాం అనుకోటల్లా.
తీయండి.
కానీ కానీ కానీ
అదేంటి వంగలపోతున్నారేంటి?
ఏం చేస్తామని
వంగలపోతున్నారు. దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయే, దానికి చిన్న నూకలేమో ఒక్క పూట కరిగిపాయే. ఏం డ్రెస్గా రాజువో మరి నా గాజు బావ నీతో ఎప్పుడు ఇంతకి.
ఏయ్,
ఏం డ్రెస్గా రాజువో మరి నా గాజు.
అది కాదు, మీరే వంగి ఎత్తమన్నారు.
వంగి ఎత్తితే తీసి నా చేతిలో పెట్టాలి, మరలా మీ జోబులు వేసుకుంటారేంటి?
ఈ గ్యాప్
ఓరకెవరు అమ్ముతారు, ఓరకెవరు ఎత్తారండి?
ఇవ్వండి.
తినండి, అనవసరం, అనపగించండి మీరే.
ఏంది
నాకయ్యి
ఇంత మాత్రం దానికి ఇంతటి మిడిచిపాటు?
ఆ లేకపోతే ఈ సోకంతా మన కోసం, ఆ భవానీ శంకరం కోసం కాదు.
ఏయ్, ఎక్కువ మాట్లాడమంటే దవడపళ్ళు రాలకూడతా.
కొట్ట
ఎందుకు అమ్మ కదులుతున్నాయా ఈ లాభంలా? మా అయ్య దగ్గర ఉంది మంచి షర్టు, మా అయ్య షర్ట్ అయితే మీ అమ్మ కరెక్ట్గా సెటప్ అయింది. ఆ పని మీద ఉండండి.
ఆహా శెట్టి గారు, మొన్న నాతో ఒక మాట చెప్పారు, గుర్తుందా?
ఏం చెప్పామబ్బా, ఎవరన్నా ఇచ్చింది మా ఖాతాలో రాసుకున్నారేమో.
ఏం చెప్పారా?
మర్చిపోయారు మర్చిపోయారు మీరు.
దీన్ని ఏమంటారు?
ఏమిటిది?
కోక.
కుర్రాటి కోకేది?
ఎయిర్ కండిషన్ లంగాలేవి అమ్మకు దుప్పట్లు ఎక్కడ?
ఏమి ఏం చేసావు?
ఏమండి, నేను ఇక్కడికి వచ్చిన దగ్గర చూస్తున్నా, ఇక్కడేమో కథ ఉసూరు ఉంది వ్యవహారం,
ఏంటి? ఏమిటో? ఏయ్ ఏంటేంటి?
ఓయ్
అక్కడేమో హుషారు ఉంది. ముందు దాని పని ఒక వైనం చేసి మీ దగ్గరకు వస్తాను, మీరు అట్టుండండి.
అలాగే అలాగే అలాగే.
చిత్ర, నువ్వు లంగా జాకెట్టు ఓని అడిగావు.
ఓయ్, అవును కదా.
రామదాస్ గారు లాగా నీ యొక్క వ్యవహారం తెలియక నీకు ఏ టైప్ కావాలో తెలియక తీసుకురాలేదు.
ఏ టైపులో తెస్తారు?
జాకెట్టు పెట్టి గుచ్చేది కావాలనా, తగిలిచ్చి తప్పుకునేది కావాలనా, రెండు బట్టి వచ్చేది కావాలనా, ఏది కావాలి నీకు?
ఈ బాధ అంతా ఎందుకు? డబ్బులు ఇస్తే నేను వెళ్ళి కొనుక్కుంటాక నాకు నచ్చింది.
ఊరికా నువ్వు కొనుక్కునేది ఎర్రి మఖమా. పెట్టి కూర్చుందంటే పిన్నిస్తో పెట్టుకునేది, తగిలించి తప్పుకునే ఉక్కీసులు, రెండు బట్టి వద్దంటే ప్రెస్ బటన్స్.
ఓహో,
నీకేది కావాలని
బటన్సా? అయితే బటన్సే కావాలి.
కావాలన్నా? రెండోది లంగా, అద్దుడిదే గుద్దుడిదే.
అంటే ఏంటి?
దీనికి వ్యవహారమే తెలీదు. అద్దుడంటే అద్దకం వేసింది, గుద్దుడిదంటే మిషన్ మీద డిజైన్ గుద్దింది. నీకేది కావాలని?
నాకేది వద్దు, డబ్బులు కావాలి.
అమ్మాయికి అద్దుడిదే కావాలి.
అబ్బో, మీరు పచ్చ నోట్ల కోసం ప్రపంచం మీద పడి పిశాచులే. చెప్పేది అది కాదు.
చేస్తున్నారని పెద్ద
మూడోది ఓణి, తెరల తెరల పొరలు పొరల.
చెప్పా, అది కూడా మీరే చెప్పండి.
తెరలదంటే నైలాను, పొరలు పొరంటే సిఫాన్. నీకేది కావాలి చెప్పు.
నాకు రెండు వద్దు, పాలిస్టర్ కావాలి.
ఏది చేయి చాపు,
ఏం చెయ్యి చెప్పాలా?
చేయి చాపు ఎర్రి మొఖమా, ఏది చూస్తావుగా.
జాబితా ఇస్తారని గ్యారంటీ ఉందా?
అదేంది గుళ్ళ దగ్గర పులిహార పడుకునే వాళ్ళగా. భారత రేపు తప్పకుండా తీసుకొస్తా ఒట్టు. ఏమండి మీకేం చెప్పాలా,
నాకొద్దు, అయితే నేను ఇక్కడే ఉంటా.
ఏంటి?
మందుల కోసం తిరుగుతున్నామని, మా అయ్య సావు బతుకుల్లో ఉన్నాడని.
ఎవరికండి? దేనికండి?
అసలు కొట్టు తీయట్లేదండి. కొట్టు తీయపోతే కోకటండి.
అయ్యయ్యో, మీ నాన్నగారికి బాగుండలేదా?
అన్నీ అబద్ధాలే.
పాపం ఎలా ఉంది మీ నాన్నగారికి?
ఏం చేయమంటాడు సత్యుడు? సావు అంటే సావు కాదు, బతుకంటే బతుకు కాదు. సచ్చాడు సచ్చాడు అనగానే సంతోషంగా లోపలికి పోవటం, బతికాడు బతికాడు అనగానే ఆశలన్నీ వదులుకొని బయటికి రావటం. ఇంకా పర్వాలేదండి, మీ దయ వల్ల, మీ అమ్మగారి దయ వల్ల నిన్న నుంచి మా అయ్యకి ఎక్కిలు కూడా పుట్టాయి.
చాలా ఊరుకోండి.
ఏమండి, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకపోతే తమరు ఎందుకండి ఎంత సంతోషపడిపోతున్నారు?
అందుకే చెప్పింది వీళ్ళకి వ్యవహారమే తెలియదని. సత్యుడు మయ్య చచ్చిపోతే
ఏయ్ ఏంటది?
గుత్తి మందేగా, అదే ఇనపెట్టి తాళాలు గుత్తండి.
ఆహా,
అదన్నమాట.
పొద్దునే కదా అమ్మ నేను అక్క గుడికి వెళ్ళాం. అక్కడికి మీ నాన్నగారు వచ్చారు. మమ్మల్ని గంట సేపు ఆ పక్క తీసుకెళ్ళి గుస్సా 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 గుస్సా
అది నిజమా?
ఎంతసేపు ముసలోళ్ళు కదా టైం పట్టి ఉంటుంది.
ఒక్క గంట.
ఏయ్
అదే అది మాట్లాడుకోవడానికండి.
అది కాదు, అది కాదండి, మీరు ఇప్పుడు దాకా బాగాలేదన్నారు, మరి నాన్న అక్కడ గంట అంట.
ఎంతసేపు మాట్లాడారు? ఎట్లా మాట్లాడారు?
గుసగుస గుసగుస గుసగుస.
అప్పుడే కదా మా అయ్యకి బుసా బుసా మన రోగం పుట్టకొచ్చింది. ఆ గుడి పూజారి గారు పొద్దున్నే ఫోన్ చేసి, అయ్యా సుబ్బారావు గారు మీ అయ్యే కళ్ళు తేలేసి వెళ్ళక ఏడాది పడ్డాడు, నలుగురు మనుషులు వేసుకొని రమ్మన్నాడు. తీసుకొని పోయి ఎత్తుకొని ఎగరేసుకొని ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పిస్తే పొద్దునే మా అయ్యకి మలేరియా అన్నారు, మధ్యాహ్నం ఫైలేరియా అన్నారు, ఇప్పుడు వచ్చే ముందే చెప్పారు అదేదో
తర్వాత
అక్క
గనేరియా ఫీవర్ అంట.
ఏం పాడు జబ్బోయామో, వెళ్ళిపోదాం పదక్క.
మాకెందుకు ఇదిగా నాకు ఒంటి గంట దాటితే కోపం రాదు, వస్తే పోదు. కమాన్.
అది కాదండి, మీ నాన్నకి బాగాలేదన్నావు కదా,
ఏ
అవును అదే చెప్తున్నానండి.
రేపు ముహూర్తం చూసి పెట్టుకుందాం.
ఎందుకు అసలు జరగాల్సిన పని ఇప్పుడే జరగాల అంతే.
ముహూర్తం ఏంటి జరిగేది?
ఇవాళ జరగాల్సిన పని ఇయ్యాలే, రేపు జరగాల్సిన పని వాయిదాలు ఇవ్వండి. నో డైలాగ్స్.
సరేలే సరే, అలాగలే, అలాగే చూద్దాం చూద్దాం చూద్దాం.
నాకు డబ్బులు ఇస్తేనే వెళ్తా.
సరే రమ్మరా.
ఏమండి
నాకు డబ్బులు ఇవ్వండి వెళ్తా.
రావే రావే వెళ్దాం.
అది కాదండి, సగంలో పోతే నేను జడేది అది కాదండి.
ఎక్కడికండి? ఏంటి
మరి నా బాధ చెప్పుకుంది బిల్డప్ ఇచ్చి అంతకన్నా ఇంకేమి లేదండి.
ఏమిటి నీ బాధ?
మరి
అమ్మాయి చూ
రోజు ఏం చేస్తామండి, మీ రౌడీజం మరి ఎక్కువైపోయిందండి.
చిన్నపిల్ల చూస్తుంది. ఏంటి మీరు
ఏం చేద్దాం?
డబ్బులు ఇవ్వండి నేను వెళ్ళిపోతా. డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాగా.
ఇత్తాగదే పని కానీ ఇవే. అది కాదు అది కాదండి.
పోయినంత అయినా లేకుండా అయిపోతుంది.
మరి రోజు నేను రావటమా, నా వెనకాలే మీ అమ్మ రావటమా, నేను మీకు డబ్బులు ఇవ్వటమా, ఇంకా నేను పోవటమే కదా జరిగేది.
వస్తున్నారు? వస్తుంది, ఇస్తారు.
అది అది కాదండి,
ఓకే, ఏం చేస్తారు ఇక్కడ? నీకంటే వాళ్ళకి ఎవరికో తొందర అయిపోయింది.
మీరు ధర్మ తల్లులు.
అయ్యో నేను నిజంగానే
అదే అదే ధర్మం అంటే మీ ఇంట్లోనే పుట్టింది.
మా ఇంట్లోనే ధర్మదేవతలం అంటే మేమే.
ఏమండి నా సొమ్ము ఎంత తిన్నారు,
తిన్నాం.
తింటే
నా ఉంగరాన్ని తీసుకున్నారు.
ఇప్పుడు ఏమైంది నాయనా?
మీరు ధర్మం ఆలోచించండి. నాది మాత్రం సొమ్ము కాదా?
అయితే అయితే ఏ ఏందా జరిగేది?
నాకు ఇప్పుడు దాకా జరిగిందా? అదిగో అంజిరెడ్డి గారు, తర్వాత అదిగో అదిగో అన్నారు ఆ కెమెరామెన్ లేడు అన్న ఆయన, అది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు,
అవును అవును, వీళ్ళందరూ అంటారు ఏమని?
అయ్యా సుబ్బారా నువ్వు రోజు చింతామణింటికి పోవటం రావటం పోవటం రావటమే కానీ నీకు ఎవ్వరు నన్ను నన్ను ఊరక పంపించద్దండి. ఇవాళ ఏదో ఒకటి చేసి పంపించండి.
అది కాదండి,
నేను చేయనా వద్దా?
నన్ను నన్ను ఊరక పంపించద్దు.
నువ్వు పోవడం రావడం అన్న సంగతి వాళ్ళకందరికీ ఎలా తెలుసు?
ఏ రోజు కనిపెట్టాల బజారు వచ్చేటప్పుడు?
ఏంటి
రోజు బజారుకు వచ్చినప్పుడు కనిపెట్టాలా?
ఎవరు కనిపెడతారు?
మళ్ళీనండి. ఏమండి, చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి ఆ యాభై ఎక్కువ ఉంటుంది. మీకు తెలియదేమో.
అలాగా అయితే చెయ్యాలా?
అదే నన్ను నన్ను ఊరక పంపించద్దండి. ఇలా ఏదో ఒకటి చేసి పంపించండి.
రేపు చేస్తాలే పో.
అది కాదండి, నా పని ఒక వైరం. మీ గోళ నాకు అర్థం కాదు. ఊరక గోళ మా పని ఒక వైరం కదా అత్తడు. నువ్వు కుయ్యం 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 అనుకుంటా, మీ గోళ ఏంది? అది కాదండి, అదే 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 అది ఎవరు చేయనిస్తున్నారండి మమ్మల్ని? అసలు ఎవరు చేయనిస్తున్నారు చెప్పండి పంతులు గారు? అది నువ్వేంది పొరపాటును జోబులో చేయి పెట్టి తాసుపాము ఉంది, ఎర్రి మొహమా కరుసుద్ది.
అయితే డబ్బులు.
అది కాదు, ఏమండి నన్ను వారు పంపించద్దండి, ఇలా ఏదో ఒకటి పంపించండి.
నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను.
నువ్వేంది తిరుపతి కొండ మీద కోతులు ఎక్కినట్టు మనుషుల మీద నిచ్చెన ఎక్కుతున్నావు? ఏంది నువ్వు చేస్తావా?
చూసి చూసి నాకు ఇసుకు పుట్టి నేను చేద్దామని బయలుదేరా.
ఏంది నువ్వు చేస్తావానా? నువ్వు చేయడం కదా పార పని అనుకున్నావా? నువ్వు చేసే పని కదలే పా.
అయితే డబ్బులువా?
ఊరల్లమ్మా కడుపుల మాడ, ఇది మనుషులు బరాయించే వ్యవహారం కాదు కదా రత్తయ్య అన్న. బో నువ్వు బో బో నువ్వు.
దీనికే పోతారా? దీనికే పోతారా?
చెప్పలేదండి ఇందాకనే, పచ్చ నోట్ల కోసం ప్రపంచం మీద పడిన పిశాసులు వెళ్ళి అట్టంటే నువ్వు తేలికపోతాయి.
ఏంటి పిశాసులు గిశాసులు అంటున్నావు?
ఓ అదే అదిగా మిమ్మల్ని ఎందుకు కట్టమండి? ఏమండి అడ్డం కూడా పోయింది. నన్ను ఇలా ఏదో ఒకటి పంపించండి, ఊరక మాత్రం పంపించద్దు.
సుబ్బులు సుబ్బు సుబ్బే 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 కుదర.
చింతలు చింతలు
అసలే నా వయసు లేత, ఆపై చలిగాలి కోత. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలి కోత. ఆ అందుకే మన బ్రతుకే మోత.
మోతే మోత అబ్బా మోత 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 అబ్బా అబ్బా మోత అబ్బా మోత
ఇంటికి ఎంతకాలం అయింది పోయి మా తమ్ముడు? ఏమండి ఏంటది?
మోత
ఏం మోత?
తాషాణ మోత.
తాషాణ మోత. ఏమంటే తాషాణ మోత అంటే ఏంటండి?
మీకు తాషాణ మోతంటే తెలీదా?
తెలీదండి.
మీ అమ్మ కూడా ఎప్పుడు చెప్పలేదా?
మా అమ్మ ఎప్పుడు చెప్పలేదండి.
అబ్బబ్బా, పాడుముండ ఎంత పని చేసిందండి.
ఏమండి ఏమండి మీరు ఇంతకాలానికి వచ్చారండి. ఏమండి మీరు నిజంగా చాలా బాగున్నారండి.
అవునా?
తాషాణ మూత మీరు చెప్తే చాలా బాగుంటుందండి. చెప్పండి, తాషాణ మూత అంటే ఏంటండి?
తాషాణ మోతంటే
తాషాణ మూత అంటే
తాషాణ మోతంటే
అంటే ఏంటి?
నాకు కూడా తెలియదండి.
ఏంటి? సుబ్బి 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 కదలే కన్నులోన నీవే, మెదలే గుండెలోన నీవే.
అబ్బా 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 అబ్బా, ఏమండి నా పని సగం అయిపోయినట్టేనండి.
బాగుందా?
అబ్బా, ఎట్టుంటుందని ఎప్పుడు అనుకోలేదండి.
ఇది ఎలా ఉందండి?
అదే టచ్, అదే టచ్. ఏమండి, ఏమైనా ఖర్చు అయిద్దా?
ఏంటండి?
అది ఏమైనా ఖర్చు అయిద్దా అని
డబ్బులేం ఖర్చు లేదు, ఊరకే.
ఊరకేనా? అయితే ఇంకా చేసుకోండి. అబ్బా అబ్బో, ఇవాళ నేను నక్కం దక్కొచ్చినట్టేనండి.
దేనికో?
నా పని శాంతం అయిపోతుందిగా.
ఏంటండి అయిపోయేది?
అయిపోవచ్చింది కదా, దగ్గరకు వచ్చింది.
దగ్గరకు వచ్చిందా? నీకు కూడా పోయే కాలం దగ్గరకు వచ్చింది.
అదే.
సుబ్బి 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 చూడ.